Hi learners, good morning to all. Welcome to our channel enlightway Education System. So ఈరోజు టాపిక్ వచ్చేసి setting financial goals for long term success. ఈరోజు మన సక్సెస్ కోసం మన ఫైనాన్షియల్ గోల్స్ని ఎలా సెట్ చేసుకోవాలి అనే మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ని ఇవాళ మనం డిస్కస్ చేయబోతున్నాం. మన లైఫ్లో మనం సక్సెస్ అవ్వడానికి ఒక కీ, అంటే కీ టు సక్సెస్ అంటారు కదండి. సో అలాంటి కీ ఏదైనా ఉంది అంటే అది మనం ప్లానింగ్ చేసుకోవడం. అంటే మన సక్సెస్ అంతా కూడా మన ప్లానింగ్లోనే ఉంటుంది. ప్లానింగ్ అనేది ఒకవేళ మనం కరెక్ట్గా అంటే సక్సెస్ అవ్వలేదు అనుకోండి, ఆటోమేటిక్గా మన ప్లాన్తో పాటు మన సక్సెస్తో పాటు మన టైం కూడా మనకు వేస్ట్ అయిపోతుంది. ఫినాన్షియల్ గోల్స్ సెట్టింగ్స్లో కూడా ఇది 1000% ఇది నిజం అన్నమాట. క్లియర్ అండ్ అచీవబుల్ గోల్స్ని సెట్ చేసుకోవడం ద్వారా సెక్యూర్ అండ్ ప్రాస్పరస్ ఫ్యూచర్కి మార్గాన్ని సుగమం చేసుకోవచ్చు. So let's dive in. Understanding financial goals. Financial goals set చేసే ముందు అసలు అవి ఏంటో ముందు అర్థం చేసుకుందాం. Financial goals అనేవి మూడు రకాలుగా ఉంటుంది. Number 1 short term, number 2 mid term, number 3 long term. ఇవి మనకున్న ఇన్కమ్ సోర్సెస్ని బట్టి సర్టెన్ టైంని సెట్ చేసుకోవడమే Goal setting అని అనొచ్చు. ఈ గోల్స్ అన్నీ కూడా మ్యాక్సిమం ఎలా ఉండొచ్చు అంటే ఒక రిటైర్మెంట్ ప్లానింగ్ అవ్వచ్చు, లేదా ఒక ఇల్లు కొనుక్కోవడం అవ్వచ్చు, అప్పులు ఏవైతే ఉన్నాయో అవి తీర్చుకోవడం అవ్వచ్చు, లేదా మన పిల్లలు లేదా మన భవిష్యత్తుకి సంబంధించి ఇన్వెస్ట్మెంట్ పరంగా అవ్వచ్చు, ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు. ఇటువంటివి మన ఆర్థిక జీవితంలోని వివిధ అంశాలను కలిగి ఉంటాయి. The importance of long term financial goals. తక్షణ అవసరాలకి షార్ట్ టర్మ్ గోల్స్ అనేవి తప్పనిసరి అయితే, లాంగ్ టర్మ్ Financial goals మన ఫ్యూచర్ ఫైనాన్షియల్ వెల్బీయింగ్కు పునాదులు వేస్తాయి. ఇవి నార్మల్గా పెద్ద మొత్తంలోనే మనీ రిక్వైర్మెంట్ కలిగి ఉంటుంది మరియు ఎక్కువ కాలం పాటు కన్సిస్టెన్స్, ఎఫర్ట్ మరియు డిసిప్లిన్ చాలా అవసరం. మనకు ముఖ్యంగా కావాల్సింది retiring comfortably, funding a child's education or building a wealth for financial independence కోసం లాంగ్ టర్మ్ ఫినాన్షియల్ గోల్స్ని సెట్ చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే భవిష్యత్తులో అనిశ్చిత పరిస్థితులకు మనం సిద్ధంగా ఉన్నామని నిర్ధారణ చేసుకోవచ్చు. Step to setting financial goals. అందులో మొదటిది reflect on your values and priorities. Take some time. ఒకసారి ఆలోచించండి, మీ గురించి మీరు ఆలోచించండి. సో మీకు కావాల్సిన దాని గురించి ఒకసారి ఆలోచించండి. మీకు నిజంగా ముఖ్యమైన వాటి గురించి ఒకసారి ఆలోచించండి. మీ ఆకాంక్ష, మీ కలలు, మీ ప్రాధాన్యతలు ఏమిటి? మీరు పెట్టుకునే గోల్స్లో మీ వాల్యూస్ అండ్ మీ ప్రయారిటీస్కి అనుగుణంగా గోల్స్ని సెట్ చేసుకోవాలి. Be specific and measurable. అంటే మీ ఊహకు అందినంత వరకు, అంటే ఎటువంటి అద్దు అదుపు లేకుండా మెజర్ చేయగల స్పెసిఫిక్ గోల్స్ని సెట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, చాలామంది I want save more money అన్న పదం మీరు వినే ఉంటారు. చాలామంది నేను డబ్బు దాయాలనుకుంటారు. కానీ అసలు మీరు గోల్ సెట్ చేసుకునే పీరియడ్లో దానికి బదులు ఇలా రాయండి, నేను ఇంత మనీ సేవ్ చేయాలనుకుంటున్నాను, ఈ టైం కల్లా సేవ్ చేయాలనుకుంటున్నాను అని క్లియర్గా ఉండేలాగా మీ గోల్స్ని సెట్ చేసుకోండి. Third step, break down goals into achievable steps. Large long term గోల్స్లో మనము అప్పుడప్పుడు కొంచెం నిరుత్సాహంగా అనిపించవచ్చు. అందుకనే మనం చిన్న చిన్న టాస్కులుగా సెట్ చేసుకోవాలి. అప్పుడు మనం చేసే పని మనకు ఈజీగా అనిపిస్తుంది. ఎప్పుడో జరిగేదిలా చూడకుండా మనకు కూడా మంచి ప్రేరణ లభిస్తుంది. So step 4, consider time frames and deadlines. మనం పెట్టుకున్న ప్రతి గోల్ని సాధించడానికి టైం ఫ్రేమ్ని నిర్ణయించండి. అది 5 ఏళ్ళు అవ్వచ్చు, 10 ఏళ్ళు అవ్వచ్చు, లేదా 20 ఏళ్ళు అవ్వచ్చు, లేదా అంతకన్నా ఎక్కువే అవ్వచ్చు. పర్టికులర్గా ఒక టైం డెడ్లైన్ని పెట్టుకోవడం చాలా చాలా అవసరం. అది మనకు ఒక అర్జెన్సీని క్రియేట్ చేసి మనం ఎప్పుడూ కూడా ట్రాక్లో ఉండేలాగా చేస్తుంది. Step 5, evaluate and adjust regularly. జీవితం అనూహ్యమైనది మరియు పరిస్థితులు మారుతూ ఉంటాయి. మన ఫైనాన్షియల్ గోల్స్ని రెగ్యులర్గా రివ్యూ చేస్తూ ఉండాలి. అంటే గుర్తు చేసుకుంటూ, గుర్తు పెట్టుకుంటూ ఉండాలి. అంతేకాకుండా మారుతున్న పరిస్థితులకు లేదా Priorities కి అనుగుణంగా చిన్న చిన్న సర్దుబాట్లు కూడా మనం చేస్తూ ఉండాలి. Next, examples of long term financial goals. ఎగ్జాంపుల్గా కొన్ని ఇక్కడ మనం డిస్కస్ చేద్దాం. First of all, retirement savings. మనకున్న ఫైనాన్షియల్ గోల్స్లో most important and valuable goal ఏదైనా ఉంది అంటే అది రిటైర్మెంట్ సేవింగ్స్ ప్లానింగ్. ప్రతి ఒక్కరు ఆలోచించేది ఏంటండి, నేను వర్క్ చేయలేని టైంలో నాకు మంత్లీ ఇన్కమ్ అయినా కావచ్చు, లేదా ఒక సేవింగ్స్ అమౌంట్ అయినా నాకు ఉండడం చాలా అవసరమని ఆలోచిస్తూ ఉంటారు. దాని గురించి మీరు 20స్లో ఉన్న, 30స్లో ఉన్న ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. రిటైరింగ్ ప్లాన్ అనేది మీరు ఇప్పటి నుంచి ఎంత ఘనంగా దాన్ని ప్రిపేర్ చేసుకొని ప్లాన్ చేసుకోగలిగితే అంత హ్యాపీగా మీ రిటైర్మెంట్ ప్లానింగు ఉంటుంది. సో సెకండ్ వన్ వచ్చేసి ఎడ్యుకేషన్ ఫండింగ్. మీకు పిల్లలు ఉన్నట్లయితే, లేదంటే మీరు 20స్లో ఉండుంటే మీ ఎడ్యుకేషన్ కోసమైనా సరే దానికోసం మనకంటూ కొన్ని ప్లానింగ్స్ అనేది కంపల్సరీగా ఉండాలి.
Saving for education expenses is crucial. Future education needs కోసం మనం కొంత ప్లానింగ్స్ చేసుకోవడం, కొంత సేవింగ్స్ చేసుకోవడం, ఎడ్యుకేషన్ సేవింగ్స్ చేసుకోవడం చాలా అవసరం. Next one, home ownership. ఇంటిని కొనుక్కోవడం అనేది చాలామంది వ్యక్తులకి ముఖ్యమైన long term financial goal. So down payment కోసం సేవింగ్స్ చేయడం మొదలు పెట్టండి, ప్లానింగ్స్ చేయడం మొదలు పెట్టండి. మీ క్రెడిట్ స్కోర్ని మెరుగుపరచుకోండి మరియు మీ హౌస్ ఓనర్షిప్ని నిజం చేయడానికి బెస్ట్ పాత్ని కనిపెట్టండి. So last one but not least, wealth building. Financial independence కోసం వెల్త్ని నిర్మించడం అనేది మీకున్న లాంగ్ టర్మ్ గోల్స్లో ఇదొకటి ముఖ్యమైనది. సో మీ వెల్త్ని పెంచుకోవడానికి stocks, bonds, real estate and retirement accounts వంటి కొన్ని ఆస్తులలో మీ పెట్టుబడులు తెలివిగా పెట్టుకోవడం మొదలు పెట్టండి. ఫైనల్గా conclusion, financial security and stability కోసం, Long-term success కోసం ఫైనాన్షియల్ గోల్స్ని మనం ప్రాపర్గా ప్రిపేర్ చేసుకోవడం చాలా అవసరం. నిర్మాణాత్మక విధానాన్ని అనుసరించడం ద్వారా, మీ వాల్యూస్ రిఫ్లెక్ట్ అవ్వడం ద్వారా, మీ గోల్స్కి మీరు కమిటెడ్గా ఉండడం ద్వారా మార్గం సుగమం చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఫైనాన్షియల్ సక్సెస్కి సంబంధించిన ఆనందం ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. ఈరోజే మీ ఆర్థిక లక్ష్యాలను, మార్గాన్ని ప్రారంభించండి.
మరిన్ని ఫైనాన్షియల్ ఫ్యాక్ట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.